తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి B.C సంఘాల నాయకులకి, యావత్ విశ్వకర్మ జాతి సోదరులకి, పెద్దలకి, చిన్నలకి నమస్కారం. నేను మీ Kondoju Narasimhachari, Om Vishwakarma TV channel MD. విషయం ఏంటంటే, ఈ మధ్యలో కులగణన జరిగినప్పటి నుండి బీసీల హక్కుల కోసం రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. అక్కడక్కడ పేపర్ స్టేట్మెంట్లు వస్తూ ఉన్నాయి. పొద్దున లేస్తే స్క్రీన్ల పైన చదువుతూ ఉన్నారు. బీసీలలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి జనాభా, అధిక సంఖ్యలో ఉన్నటువంటి 5 కులాల కోసమే ప్రస్తావిస్తున్నారు. ఈ విశ్వకర్మ జాతి ఈ 5 కులాలలో 6వ స్థానంలో ఉంటుంది వరుస సంఖ్యలో. 170 190 కులాలు ఉంటాయి కదా బీసీలలో మొత్తం. అందులో మొదటి వరుసలో ముదిరాజులు ఉంటారు, రెండవ వరుసలో యాదవులు ఉంటారు, మూడవ వరుసలో గౌడ్స్ ఉంటారు, నాలుగవ వరుసలో పద్మశాలీలు ఉంటారు, ఐదవ వరుసలో మున్నూరు కాపులు ఉంటారు, ఆరవ వరుసలో విశ్వకర్మలు ఉంటారు. విశ్వకర్మల పేరు ఎక్కడ కూడా ఎత్తడం లేదు ఏ రౌండ్ టేబుల్ సమావేశాలలో కానీ. గమనిస్తూ వస్తూ ఉన్నాం ఎవరేం మాట్లాడతారు, ఎవరేం చేస్తారు, ఏ రౌండ్ టేబుల్ సమావేశంలో ఏం నడుస్తున్నాయి అని చెప్పేసి. ఎక్కడ చూడు, మొన్న ఆంధ్రజ్యోతిలో దేంట్లో వచ్చినట్టు దాంట్లో కూడా 5 కులాల పేర్లు, బీసీలలో అధిక జనాభా ఉన్న కులాలు అని చెప్పేసి ముదిరాజులు, యాదవ్సు, గౌడ్సు, పద్మశాలీలు, మున్నూరు కాపుల కోసమే మాట్లాడుతున్నారు. మరి 6వ స్థానంలో ఉన్న విశ్వకర్మల కోసం ఎందుకు మాట్లాడరు అంటే, విశ్వకర్మలను తీసి పక్కకు పెట్టిరా? విశ్వకర్మలు జనాభాలో లేరా? కులగణనలో విశ్వకర్మలు లేరా? జనాభా తగ్గింది తగ్గింది తగ్గించి చూపెడుతుర్రు అంటే విశ్వకర్మల్నే తీసేసి తగ్గించి చూపెడుతున్నారా? మరి బీసీల కోసం పోరాటం చేస్తున్నాం, బీసీలకు న్యాయం జరగాలనే వాళ్ళే విశ్వకర్మల కోసం మాట్లాడకపోతే మీకు 6వ వరుస సంఖ్యలో ఉన్న విశ్వకర్మలే కనబడరు, మీకు ఓన్లీ 300 కాపుల వరకే కనబడుతుర్రా? ఏంది ఇది, ఎక్కడ పోతుంది అంటే, విశ్వకర్మలు కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి అన్ని B.C సంఘాలను పిలిచి మేము కూడా ఉన్నాము అని నిరూపించుకోవాల్సిన అవసరం వచ్చింది.
చేస్తాం తప్పకుండా త్వరలో. మేమే విశ్వకర్మ జాతీయుల పక్షాన ఒక బీసీ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి బీసీ సంఘాలను పిలిచి మేము కూడా ఉన్నాం, మరి మా జనాభా ఎక్కడ పోతుంది, మా సంఖ్య ఎక్కడ పోతుంది అని చెప్పేసి అడుగుతాం. అంటే ఇది ఏంటంటే రోజు ఒక కులం వాళ్ళ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించుకుంటా బీసీ మీటింగులు పెడతా ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమే మాట్లాడుతున్నారు. అంటే విశ్వకర్మల కోసం కూడా మాట్లాడాలి, విశ్వకర్మలు కూడా ఉన్నాము అని వెలుగెత్తి చాటాలి అంటే మేము కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం తప్పకుండా నిర్వహించాలి. నిర్వహించినప్పుడే గుర్తించేటట్టుగా ఉన్నారు. బీసీలలో స్పష్టంగా 6వ స్థానంలో ఉంటాం మేము. 6వ స్థానంలో ఉంటాం మేము. బీసీలకు బీసీలే అన్యాయం చేస్తే ఇంకా బీసీలకు అగ్రకులాలు ఎట్లా న్యాయం చేస్తాయి? బీసీల కోసము లేమా మేము? జనాభా లెక్కలలో లేమా? బీసీ కులం లెక్కలలో లేమా? బీసీ కులాలలో లేమా? ఎక్కడికి పోయినాం మరి? తెలంగాణ రాష్ట్రంలో 20 నుంచి 23 లక్షల జనాభా ఉంటుంది మా విశ్వకర్మలది. ఓన్లీ తెలంగాణ ప్రాంతం వాళ్ళదే. అంటే కొట్లాడితే కానీ ఉద్యమం చేస్తే కానీ గుర్తించరు అన్నట్టు, అంతే కదా. బీసీలకు బీసీలే అన్యాయం చేస్తూ ఉంటే 6వ స్థానంలో ఉన్న విశ్వకర్మల కోసం మాట్లాడకపోతే, ఓన్లీ 5 కులాల కోసమే మాట్లాడితే 6వ స్థానంలో ఉన్న విశ్వకర్మలు ఎక్కడ పోవాలి, ఏం చేయాలి మరి? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే విశ్వకర్మల ప్రాణాలు పోతే ఏర్పడ్డది, విశ్వకర్మల ప్రాణాలు అగ్నిలో బుగ్గి అయితే ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్, ఒక శ్రీకాంతాచారితో పాటు 38 మంది విశ్వకర్మ జాతి బిడ్డలు ప్రాణాలు వదిలిర్రు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా రాష్ట్రం అని చెప్పుకుంటున్నామంటే ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్ కారణం, ఒక కాసో శ్రీకాంతాచారి కారణం. ఆ రోజు కాసో శ్రీకాంతాచారి చనిపోకపోతే ఎల్బీ నగర్ చౌరస్తాలో తెలంగాణ రాష్ట్రం వచ్చేదే కాదు.
తెలంగాణ రాష్ట్రానికి ప్రాణాలు వదలడంలో ముందు వరుసలో ఉన్న విశ్వకర్మలనే గుర్తిస్తలేవు B.C సంఘాలు. ఎవరు మాట్లాడుతుర్రు? విశారదన్ మహారాజ్ ఒక్కడు అన్ని కులాల కోసం మాట్లాడుతుండు. ఆయన ఇంటర్వ్యూలలో చూసినా ఎక్కడ చూసినా నా విశ్వబ్రాహ్మణులకు న్యాయం జరగాలి, నా నాయి బ్రాహ్మణులకు న్యాయం జరగాలి, నా చాకలి వాళ్ళకు న్యాయం జరగాలి అని చెప్పేసి అన్ని కుల వృత్తుల కోసం మాట్లాడుతుంది ఓన్లీ విశారదన్ మహారాజ్ ఒక్కడే. B.C సంఘాలు గుర్తించాలి, విశ్వకర్మల కోసం మాట్లాడాలి. విశ్వకర్మల జనాభా ఎటుపోయింది మరి? ఏ ఆంధ్రజ్యోతిలో ఎందుకు రాదు? ఓన్లీ 5 కులాలు ఎందుకు వచ్చినాయి అనేది కూడా ఆలోచన చేయాలి. తప్పకుండా విశ్వకర్మలు విశ్వాసంగా నిశ్శబ్దంగా ఉన్నన్ని రోజులే ఉంటారు. విశ్వకర్మలు కనుక విశ్వరూపం చూపెట్టి ఉద్యమము కనుక ప్రారంభం చేస్తే ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది ఉద్యమము. విశ్వకర్మలు లేని ఉద్యమం ఏది కూడా లేదు. తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే, మారోజు వీరన్న కాడికి వెళ్ళి మొదలు పెడితే ప్రతి దాంట్లో విశ్వకర్మల పాత్ర ఉంది. కాబట్టి తప్పకుండా విశ్వకర్మలను కూడా గుర్తించాలి. విశ్వకర్మ కులం ఒకటే, వృత్తులు 5, 6 వృత్తులు కూడా ఉంటాయి మాకు. పురోహితం కూడా ఉంటుంది, జాబులు చేసే వాళ్ళు కూడా ఉంటారు, ఉద్యోగాలు ఏడో వృత్తి కూడా అవుతుంది. అట్లంటే 5 వృత్తులు ఉంటాయి మాకు. కులం ఒక్కటే, విశ్వకర్మ కులం అది. తప్పకుండా B.C సంఘాల వాళ్ళు కూడా, బీసీలకు న్యాయం జరగాలని పోరాటం చేసేవాళ్ళు కూడా విశ్వకర్మలను కూడా గుర్తించుకొని మరి ఎక్కడ ఏ సభ పెట్టినా 6వ స్థానంలో, 6వ లైన్లో, 6వ సీరియల్ నెంబర్లో ఉన్నటువంటి విశ్వకర్మల కోసం కూడా మాట్లాడాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై B.C, జై విశ్వకర్మ.